అందరికీ నమస్కారం. చిన్న కథ, కౌపీనార్థం. ఒక ఊళ్ళో ఓ బ్రహ్మచారి బ్రాహ్మడు, అతను వేదం చదువుకుంటూ ఉంటాడు. వేదం చదువుకుంటూ క్లాసెస్ పెడుతూ నేర్చుకుంటూ అలా ఉంటాడు. అతను ఏంటంటే పాపం అతనికి కౌపీతము రెండే ఉంటాయి. కౌపీతము అంటే గోచి రెండే ఉంటాయి. ఒకటి కట్టుకుంటాడు, ఒకటి ఉతికి ఆరేసుకుంటాడు. అట్లాగా వాడు రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఒక కౌపీతాన్ని ఎలక కాస్త కొరికేస్తుంది. కొరికేస్తే అయ్యో కౌపీతం కొరికేసింది అనుకుని పాపం ఎలాగో కష్టపడి దాన్ని ఏదో కుట్టుకుని వేసుకుని కాలక్షేపం చేస్తాడు. రెండో రోజు మళ్ళీ ఎలక కౌపీతాన్ని కొరికేస్తుంది. కొరికేస్తే అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ ఎలకని తప్పించుకోవాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచించాడు. ఆలోచించి ఒక పిల్లిని పెంచుకుందాం, పెంచుకుంటే ఎలకలను పట్టేసుకుంటుంది, అప్పుడు నాకు కౌ కౌపీతాలు ఏమీ అవ్వవు, జాగ్రత్తగా ఉంటాయని అలా అనుకుంటాడు. అనుకుని పిల్లిని పెంచుకుంటాడు. పిల్లిని పెంచుకుని మరి దానికి రోజు పాలు పోయాలి, దానికి వస్తేదో అన్నం పెట్టడం, పాలు పోయడం ఇవన్నీ చేయాలి. వీడేమో వే వేదం చదువుకోవడానికి వెళ్ళాలి, అక్కడ వేదం వేదం క్లాసులకు అటెండ్ అవ్వాలి. సరే ఎట్లాగో కాలక్షేపం చేస్తాడు. చేసిన తర్వాత అయ్యో దానికి రోజు పాలు పోయాలంటే పాలు కావాలంటే ఒక ఆవును కొనుక్కుందాం, ఆవును కొనుక్కుంటే పాలు అవి ఉంటాయి, చక్కగా పిల్లేమో పాలు తాగి ఎలకలు పట్టుకుంటుంది అని అనుకుని ఒక ఆవును కొంటాడు. ఆవును కొన్నాక మరి ఆవును కూడా సంరక్షించాలి కదా, దానికి టైంకి గడ్డి పెట్టాలి, నీళ్లు పెట్టాలి, అన్నీ పెట్టాలి. మళ్ళీ ఏం చేస్తాడు, అయ్యో ఆవును కొన్నాను, వీటన్నిటిని చూడ్డానికి ఎలాగా ఏం చేస్తే బాగుంటుంది ఆలోచించి పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుంటే చక్కగా నాకు భార్య వస్తుంది, నాకు చక్కగా కమ్మగా అన్నం వండి పెడుతుంది, తర్వాత ఈ ఇల్లంతా చక్కగా చూసుకుంటుంది, ఈ పిల్లిని తర్వాత ఆవుని చూసుకుంటుంది అనుకుని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్నాక మరి పెళ్లి చేసుకున్నాక సంతానం కదా, సంతానం మొదలవుతుంది. ఒక పిల్లాడు, కొన్ని రోజులకు రెండో వాడు, ఇంకో కొన్ని రోజులకు మూడో వాడు, ముగ్గురు సంతానం తయారవుతుంది. ఇంకా వాళ్ళు నాన్న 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 నాకు అది కావాలి నాన్న, నాకు ఇది కావాలి నాన్న అని పీకేస్తూ ఉంటారు. పీకేస్తుంటే పాపం వీడు వచ్చే ఆదాయం ఎంత మరి, పౌరోచన చేసుకుంటే కొంచెం వస్తుంది, కొంచెం వస్తే ఆదాయం ఎంత మరి, కొంచెం ఆదాయం. ఏంట్రా భగవంతుడా అని ఆలోచిస్తాడు. ఏంటి నేను ఇన్ని కష్టాల్లో పడిపోయాను, ఇన్ని కష్టాల్లో పడిపోయాను, ఏంటి కారణం ఏమిటి అని ఇలా కూర్చుని ఆలోచించుకుంటాడు. ఆలోచించుకుంటే అప్పుడు అర్థమవుతుంది, అయ్యో కౌపీ కౌపీనార్థం అహం పటోటః, ఈ గోచిగుడ్డ కోసం నేను ఎన్ని కష్టాల్లో పడ్డాను అని చాలా బాధపడ్డాడు. ఇది కథ. ధన్యవాదాలు.